ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఇప్పుడు ఈ క్షణం నీ మనసులో ఉన్న కోరికేంటో నాకు తెలుసు, బాగా తెలుసు. ఆ కోరిక తీరటం, నెరవేరటం, జరగటం కూడా నీకు ఎంత అవసరం అనేది కూడా నాకు తెలుసు. నీ మనసులో ఉన్న కోరిక నీకు అంత ముఖ్యమైనది కాబట్టి ఆ కోరిక తీరుతుందా లేదా అని అడుగుతున్నావు కదా బిడ్డ. గుర్తుందా, నన్ను చాలా సార్లు అడిగావు ఈ కోరిక తీరుతుందా లేదా బాబా అంటూ. ఇప్పుడు నీ మనసులో ఉన్న కోరిక తీరుతుందా లేదా అని ఈ పుస్తకంలో రాసి తెచ్చాను బిడ్డ. కానీ ఇక్కడ ఒక్క నిమిషం ఆగు. ఆ పుస్తకం తెరిచి చూసే ముందు గుండె గుప్పెట్లో పెట్టుకొని ఆ తర్వాత తెరిచి చూడు, జాగ్రత్తగా చూడు. ఏది జరిగినా నీ కోసమే, ఏం జరిగినా నీ మంచి కోసమే. భయపడకు, నీ సాయి ఉన్నాడు. నిదానంగా ప్రశాంతంగా ఆ పుస్తకం తెరిచి చూడు తల్లి, నీ కోరిక తీరుతుందా లేదా అన్నది ఇక్కడ నీ సాయి రాసి తెచ్చేశాడు, నీ సాయి శాసనం చేసేశాడు. కానీ ఇక ఆ తర్వాత నువ్వు చూసి ఎలా దాన్ని తీసుకుంటావు, ఎలా స్పందిస్తావు అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ జాగ్రత్త, వదులుకోకు, నిర్లక్ష్యం చెయ్యకు, తర్వాత తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపంతో బాధపడతావు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే బాబా గారు మనకు ఏదైనా మంచి జరగబోతున్నప్పుడు, మనకు ఆపద రాబోతున్నప్పుడు మనల్ని హెచ్చరించడానికి ఖచ్చితంగా వచ్చేస్తారు. మనకు మంచి జరుగుతుంటే ఎక్కడ ఆ రాబోయే మంచిని, శుభాన్ని, అదృష్టాన్ని వదులుకుంటారో నా బిడ్డలు నిర్లక్ష్యంతో ఉండి అని అలాంటి సమయంలో కూడా మనల్ని హెచ్చరిస్తారు. లేదు ఏదైనా ప్రమాదంలో పడబోతుంటే అలాంటి సమయంలో కూడా వెంటనే వచ్చి జాగ్రత్త బిడ్డ అని ఎవరి చేతనోనైనా సరే చెప్పిస్తారు. ఆ ప్రమాదం నుంచి మనల్ని బయటపడేస్తారు. అలాంటి ఒక సందేశంలో భాగమే ఈ రోజు బాబా గారు మనకు పలుకుతున్న ఈ వాక్కు. అయితే మరి బాబా గారి మాటలు వెనుకున్న అర్థం తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కానీ, పర్సనల్ గా తెలిసిన వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ చాలా మంది వాళ్ళు ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు ఈ గురువు గారితో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంతో మంది కష్టాలను దూరం చేసుకున్నారు, బాధలను దూరం చేసుకున్నారు, ప్రతి ఒక్క కష్టాన్ని దూరం చేసుకున్నారు. ఈ రోజు నాకు చెప్తూనే ఉంటారు కనిపించినప్పుడు, మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే నిజంగా గురువు గారి వల్లనే, గురువు గారికి thanks చెప్పాలి అని. అలాంటి గురువు గారి గురించి ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. శ్రీ సాయి వారాహి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు, వీరు కేరళ నుంచి కూడా నేరుగా మీకు పరిష్కారాలు అన్నవి అందిస్తారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9043637512. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా 24 గంటల్లో పరిష్కారాలు అందిస్తారు. 24 అవర్స్ లో మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ప్రశాంతంగా ఆరాంసే పడుకోవచ్చు. ఎంత అదృష్టం కదా నిజంగా. మీకు మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అంటే మీరు అవసరమే లేదండి. మీరు నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. మీరు ఒక్క ఫోన్ చేస్తే చాలు, గురువు గారు పూజల ద్వారానే మీకు పరిష్కారాలు అన్నవి అందిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, భార్యాభర్తలు విడిపోయేదాకా వచ్చినా, విడాకుల దాకా వచ్చేసి ఉన్నా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎంతో మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, నువ్వు నా పాదాలను తాకిన మరుక్షణంలో నీ ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది. తెలుసుకో బిడ్డ, నా పాదాలను తాకి ఇప్పుడే నీ మనసులో ఉన్న కోరికకు, నీ ప్రశ్నకి, నీ అనుమానానికి ప్రతి ఒక్కదానికి కూడా సమాధానమిస్తాను, తెలుసుకో. ఇది అకస్మాత్తుగా నీ ముందుకు రాలేదు, యాదృచ్ఛికం కాదు. నువ్వు ఈ సందేశం చూడటం కానీ వినటం కానీ సాయి అనుమతి ఉంటేనే, సాయి అనుగ్రహం ఉంటేనే, సాయి ఎంచుకుంటేనే, సాయి చేత ఎన్నుకోబడితేనే ఇది నువ్వు చూడగలుగుతావు, వినగలుగుతావు. లేకపోతే ఇది నీ ముందుకు రాదు. ఇది నీ నుండి తప్పుకుంటుంది, నీ చూపు నుండి తప్పుకుంటుంది. ఎన్ని జన్మలెత్తినా నీ సాయి సందేశాన్ని వినలేవు బిడ్డ. సాయి అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. నువ్వు చాలా రోజులుగా ఒక ప్రశ్నతో ఉన్నావు కదా, ఒక సమాధానం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఇప్పుడు నువ్వు వినబోయేది నా మాట తల్లి. నేను నీ తండ్రిని, నీ సాయిని నీతో మాట్లాడటానికి నేరుగా నేనే వచ్చేసాను. నువ్వు కోరింది జరగాలి అంటే నా పాదాలను ఒక్కసారి తాకు బిడ్డ. నా పాదాలలో ఉన్న కాంతి ఎందుకు అంత ప్రత్యేకం అంటే కేవలం అది కాంతి కాదు, సృష్టికి మూలం బిడ్డ. నన్ను నువ్వు తాకిన క్షణంలోనే ఇక్కడ ఒక దైవశక్తి, నీ సాయి శక్తి నీలోకి, నీ మనసులోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ ఈ కాంతి నీ కోరికలను దారి చూపించే ఒక శక్తిగా, ఒక కాంతిగా ఉంటుంది. నీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చే జ్ఞానం అవుతుంది. అందుకే నేను చెబుతున్నాను, ఒక్కసారి విను, నా పాదాలను ఒక్కసారి తాకు. తాకిన మరు క్షణంలోనే నీ మనసులోని కోరిక నెరవేరుతుంది. నీ సమస్యలకి పరిష్కారం చూపబడుతుంది. నీ ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. ఇక్కడ నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా ఉంది. నువ్వు వెతుకుతున్న సమాధానం బయట లేదు బిడ్డ, అది నీలో ఉంది. ఇక్కడ నీ మనసు భయాలు, ఆందోళనలతో మూసుకుపోయి ఉంది, నిండిపోయి ఉంది. బయట ఉన్న ప్రపంచాన్ని చూడలేకపోతుంది, నీ సాయిని గమనించలేకపోతుంది. నీ మనసు చెప్పుకోలేని గాయాలతో నిండిపోయింది, ఎవరికీ చెప్పుకోలేని బాధలతో నిండిపోయి ఉంది. కానీ ఎప్పుడైతే నువ్వు నా పాదాలను తాకావో ఆ గాయాలు కరిగిపోతాయి, గాయాలు మాసిపోతాయి, గాయాలు మాయమైపోతాయి, మానిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి, ఆ సమస్యలన్నీ పటాపంచలు అయిపోతాయి. తల్లి, నీ ప్రశ్నకు సమాధానం నీలోనే వినిపిస్తుంది. సాయి వినిపిస్తాడు. ఒక స్వచ్ఛమైన స్వరం, మృదువైన స్వరం, ఒక అంతర్శక్తి, ఒక స్పష్టత నీలో పుడుతుంది. అది నా స్వరం. నేను నీలోనే ఉన్నాను తల్లి, నన్ను బయట వెతక్కు. నీలోనే ఉన్నాను, నీతోనే మాట్లాడుతున్నాను. నువ్వు నన్ను తలుచుకున్న క్షణం నుండే నీ చుట్టూ శక్తిగా మారిపోతుంది. నువ్వు ఉన్న గదిలో కూడా ఆ గది అంతా ప్రశాంతంగా మారిపోతుంది. ఒక నిశ్శబ్దం, ఒక దైవశక్తి. నీ ఆలోచనలు ఆందోళన నుండి బయటకు వస్తాయి, ఆతృత నుండి బయటపడతాయి. ఇది సాయి శక్తి ప్రవేశించిన సంకేతం బిడ్డ. నీ చెయ్యి నా పాదాలను తాకినప్పుడు నీ కోరిక నా హృదయంలోకి చేరింది, నా హృదయంలో వినబడింది. నీ సమాధానం నీ మనసులోనే మృదువుగా దాగి ఉంది. ఆ సమాధానం ఏ రూపంలో అయినా వస్తుంది. కలలో కానీ, మాటలో కానీ, సంకేత రూపంలో కానీ నీకు కనబడుతుంది, వినబడుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మూడు వాక్యాలను పలుకు బిడ్డ. అవేంటో తెలుసా? తండ్రి, నువ్వే నన్ను నడిపించు. తండ్రి, నువ్వు నాకు కావలసిన సమాధానాలు నువ్వే ఇవ్వు. నువ్వు చెప్పిన మార్గాన్ని నేను నమ్ముతాను. నాకేమీ తెలియదు. ఎలా అయితే తన కన్న తండ్రి తన బిడ్డ చిటికెని వేలు పట్టించుకొని దారి చూపిస్తాడో, మార్గం నడిపిస్తాడో, మంచి దారిలో తీసుకువెళ్తాడో, ఆ విధంగా నువ్వే నన్ను కాపాడు అని చెప్పు బిడ్డ. నేను నిన్ను నమ్ముతున్నాను తండ్రి అని ఈ మూడు వాక్యాలను నువ్వు పలుకు.
నీ కోరికను నీ సాయి సంకల్పంలోకి మారిపోతాయి. ఇలా పలికిన క్షణంలోనే నీ దారిలో ఒక కొత్త మార్గం ఏర్పడుతుంది, కొత్త మార్గం తెరవబడుతుంది. నువ్వు ఎన్ని రోజుల నుండి వెతుకుతున్న సమాధానం నీ కళ్ల ముందే కనిపిస్తుంది. ఇక్కడ నువ్వు ఎంతకాలం కూడా నువ్వు అనుభవించిన బాధలన్నీ, కష్టాలన్నీ ముగిసిపోయాయి. నీ ప్రయత్నం వృధా కాలేదు తల్లి. నీ విశ్వాసం పరీక్షించబడింది, విఫలం అవ్వలేదు. ఇక్కడ నీ ఈ రోజు నుండి కూడా నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. నీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. నీ ప్రశ్నకు సమాధానం ఇది. నిన్ను ఎవ్వరూ అడ్డుకోలేరు, నిన్ను ఎవరూ ఆపలేరు, వారి తరం కూడా కాదు. నీ కోరిక ఇప్పుడు సాకారం కావటం మొదలైంది తల్లి. నువ్వు వేచి ఉన్నటువంటి నీకు తగిన సమయాన్ని సాయి చూపించబోతున్నాడు. ఇప్పటి నుండి కూడా 24 గంటల్లో ఈ సంకేతాలు నీకు కనిపిస్తే నీకు సమాధానం రాబోతోందని అర్థం, నీ కోరిక తీరబోతోందని అర్థం, నీ కల నెరవేరబోతోందని అర్థం, సాయి నీతో ఉన్నాడని అర్థం. ఎవరి నుంచైనా నీకు మంచి శుభవార్తలు వింటావు. ఒక తేజోవంతమైన కాంతి లేదా సాయి నీ కలలో దర్శనం ఇవ్వటం, నీ పూజా గదిలో ఉన్న దీపం ప్రజ్వలంగా వెలగటం, ఇవి నీ సాయి పంపిన సంకేతాలు. నువ్వు అర్థం చేసుకోవటంలోనే ఉంది. ప్రతి చోట ఉన్నాను, నువ్వు అర్థం చేసుకోవాలంతే. నువ్వు నా పాదాలను తాకావు కాబట్టి ఇప్పటి నుండి కూడా నీ కోరిక నా చేతిలో ఉంది బిడ్డ, నా అధీనంలోకి వచ్చేసింది. నీ భయాలు, ఆందోళనలు ఇప్పుడు నా పాదాల వద్ద ఉన్నాయి. నీ భవిష్యత్తు ఇప్పుడు ప్రకాశవంతమైనటువంటి కాంతిలో మెరిసిపోతుంది. అన్ని దారులు మూసుకుపోయినా కూడా నేను నీకు కొత్త మార్గాన్ని తెరవబోతున్నా, సృష్టించబోతున్నా నీకోసం. నిన్ను హింసించేవారు, నిన్ను బాధించేవారు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది సాయి మాట తల్లి. నీ కోరిక జరగటం ప్రారంభమవుతుంది, నీ కోరిక తీరటం ప్రారంభమవుతుంది. నువ్వు నా పాదాలను తాకిన క్షణంలోనే నీ అదృష్టం మేల్కొంటుంది, నీ భాగ్యం రాత మారిపోతుంది. నా పాదాలలో దాగి ఉన్న విశ్వం ఇది. విశ్వం యొక్క హృదయం ఇందులో ఉంది. విశ్వం ఎందులో సృష్టి, రక్షణ, వినాశనం మూడు శక్తులు కలిసి ఉన్నాయి. నీ మనసులో అంధకారం ఉన్నా కూడా నీ జీవితంలో మాత్రం కాంతి వెలుగొందుతుంది తల్లి. ఇది సాయి ఆశీర్వాదం. నువ్వు నా పాదాలను తాకిన క్షణంలో నీ ఆత్మ విశ్వశక్తితో కలుస్తుంది. నీ కోరిక ఇక్కడ సాయి ఆజ్ఞగా మారిపోతుంది. నీ భవిష్యత్తు కొత్త దారులు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే నువ్వు నన్ను తాకిన క్షణంలో, నా పాదాలు తాకిన క్షణంలో నీ ఆలోచనలు, ఆందోళనలు, నీ భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ నువ్వొక్కటి గుర్తించుకో, నా పాదాలను తాకినప్పుడు నువ్వేమీ మాట్లాడలేదు.
కానీ నేను నీ తండ్రిని, నీ సాయిని, నీ మనసులోని భావాలను విన్నాను, చూశాను, నీ గాయాలను నేను చూశాను, నీ మనసులో కోరికలను, ఆశలను నేను నెరవేర్చుతాను బిడ్డ. నీ ఆశ తీరుస్తాను. నువ్వు ఒక్క మాట కూడా పైకి పలక్కపోయినా, నోరు తెరిచి అడక్కపోయినా, ఎన్నో రాత్రిళ్ళు, ఎన్నో రాత్రిళ్ళు నువ్వు నిద్ర లేకుండా ఏడ్చావు, గుర్తుందా? నీ ప్రతి కన్నీటి బొట్టు నాకు తెలుసు. నీ కళ్ళ నుండి జారిపడ్డ ప్రతి ఒక్క కన్నీటి బొట్టును నేను లెక్కించాను. వాటి లెక్క నా దగ్గర ఉంది. నీ చెంపలు ఎంతగా తడిచిపోయాయో నేను చూశాను. అది నా కళ్ళారా నేను చూశాను. ఎందుకంటే ఈ సాయి చూపు నుంచి ఏవీ కూడా తప్పించుకోలేవు, ఏవీ కూడా వెళ్ళవు బిడ్డ. ప్రతి ఒక్కటి చూస్తున్నాను, ఉన్నాను, గమనిస్తున్నాను, నీతోనే ఉన్నాను, అవకాశం కోసం చూస్తున్నాను. నీ కన్నీటి శబ్దం ఏదైతే ఉందో ఆ నిశ్శబ్దంలో ఏడ్చావు చూడు, ఆ కన్నీటి శబ్దం కూడా నాకు వినిపించింది. అంటే నేను నీ విషయంలో ఎంత సూక్ష్మంగా ఉన్నానో, ఎంత పారదర్శకత్వంతో ఉన్నానో నువ్వే అర్థం చేసుకో. కన్నీటి బొట్టు శబ్దం ఎప్పుడైనా విన్నావా బిడ్డ? ఆ శబ్దం నీ సాయి చెవుల చేరింది అంటే నీ కోసం ఎలా ఉన్నాడు నీ సాయి, ఎంత సూక్ష్మంగా పనిచేస్తున్నాడు అర్థం చేసుకో. అందుకే నేను చెబుతున్నా, మాట ఇస్తున్నా, నీ సమాధానం నేను రాసేశాను. నీ కోరిక నెరవేర్చే బీజం నేను సృష్టిలో వేశాను. ఇక్కడ ప్రతి మనిషి కూడా కర్మ ఒక వలయం లాంటిది, దానిలో తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. దాని నుంచి బయటపడటం అంత సులభం ఏమీ కాదు. కానీ ఇక్కడ నువ్వు నా పాదాలను తాకిన కాంతితో ఆ వలయాన్ని తొలగించేశావు. నువ్వు ఆ కాంతిని తాకినప్పుడు నీ పాపం క్షమించబడింది, నీ కర్మలు తొలగింపబడ్డాయి, నీకు కొత్త జీవశక్తి మేలుకుంటోంది. ఈ రోజు నుండి కూడా నీ జీవితం మారుతుంది బిడ్డ. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. నిన్ను విడిచి వెళ్ళిపోయిన వారు తిరిగి నీ దగ్గరికి వస్తారు. నీ భవిష్యత్తు అద్భుతమవుతుంది. నీ మనసులో ఎరుపు రంగు కాంతి, బంగారపు వలయం లేదా నీ సాయి చిరునవ్వులు చిందిస్తున్న ముఖం కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని గమనించు. ఇది కల కాదు, సాయి నీకు పంపిస్తున్న పిలుపు. నీ పిలుపు నీ సాయి విన్నాడు అన్నదానికి నిదర్శనం. నీ సాయి శక్తి నీ చుట్టూ తిరుగుతోంది. ఇప్పటి నుండి నీ దారి నేను చూపిస్తాను. నీ ప్రశ్నకు సమాధానం రేపు నీకు తెలుస్తుంది బిడ్డ. ఇక నీ మీద ఎవరూ గెలవలేరు. ఎందుకంటే నీ లక్ష్యాలు నువ్వు సాధిస్తావు. నీ సాయి అనుగ్రహం ఉంది. నేను నీ వెనుక రక్షణగా ఉంటాను, ఉన్నాను. ఇది నా వాగ్దానం. ఈరోజు నీ అదృష్టం మొదలైపోయింది. ఇది నీ సాయి స్పర్శ, నీ సాయి దీవెన. నీ ప్రశ్నకు సమాధానంగా ఈరోజు నీ ముందున్నాను. ఈరోజు నీ ప్రశ్నకు సమాధానం నీ హృదయంలో పుట్టింది. నీ కోరిక ఇప్పుడు నిజమవుతుంది. నీ జీవితంలో శుభాలు ప్రవహించాలి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.